ఇదంతా
Left left side sir.
Three hundred
Sir three hundred blocks అన్ని ఇది sir. Four thirty sir, four thirty four thirty double bedroom, four thirty వచ్చి డబుల్ బెడ్రూమ్ సార్. మిగతా రెండు సింగిల్ బెడ్రూమ్. త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ free free. ఈ రెండు లోన్ కావాలి.
మొత్తం ఎన్ని కన్స్ట్రక్షన్?
రెండు వేల రెండు వేల నూట పన్నెండు సార్ టోటల్గా. మనం టోటల్గా సార్ మనం రెండు వేల నూట పన్నెండు ఇక్కడ టేకప్ చేసాం. అందులో త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఏడు వందల ఏడు వందల నాలుగు, three sixty five eight sixty four sir. Double bedroom four thirty S F T five forty five sir. రెండు వేల నూట పన్నెండు
రెండు వేల నూట పన్నెండు కంప్లీటా?
మొత్తం కంప్లీట్ సార్.
రెండు వేల ఎనభై ఏడు ఏదో ఉన్నట్టుంది కాదా?
రెండు వేల నూట పన్నెండు.
నూట పన్నెండు కంప్లీట్. సార్ నమస్కారం.
ఎన్ని ఎన్ని వచ్చాయి ఇప్పుడు?
మద్దూరుపాడు ఏపీ టిడ్కో నందు నివసిస్తున్నటువంటి ధైర్యవంతులైన మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నా. మొట్టమొదటి మేము ఉన్నామని ధైర్యాన్ని ఇచ్చిన మీరు ధైర్యవంతులు. ఏపీ టిడ్కో వారు రెండు వేల నూట ఇరవై రెండు ఇళ్ళు కడితే ఎక్కడైనా నివసించగలం, దేన్నైనా సాధించగలం, ఎక్కడ దూరమైనా పోగలం అని మీరు ముందుకు వచ్చి అందరికీ స్ఫూర్తిగా నిలిచినందుకు మొట్టమొదటి ఇక్కడ నివసించే మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నా. మొన్నటి రోజున మీరు అందరూ కూడా వచ్చి అడిగేటప్పుడు అప్పటికే ఈ ప్రాంతానికి రావాలి, ఈ ప్రాంతాన్ని చూడాలి, మీతో కలవాలని అనుకున్నా. కాకపోతే పెద్దవాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు చిన్నవాళ్ళమైన మేము ఎంతోమంది ఎత్తుకొని పోవాలి, మీ దగ్గరికి రావాలి అంటే ఏదో ఒక నిధులు చూసుకున్న తర్వాత వద్దాం అనుకున్నాం. కానీ మీరే ముందు వచ్చి మమ్మల్ని ఆహ్వానించినందుకు తప్పకుండా వస్తారని మీకు మాట ఇచ్చాను, అందుకోసమే వచ్చా. గత ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో ఏం జరిగిందో మీ అందరికీ కూడా తెలుసు. వచ్చింది రామరాజ్యం, రాముడు లాంటి చంద్రబాబు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. మనందరి జీవితాలు బాగుంటాయి. ఏపీ టిడ్కోకి సృష్టికర్త చంద్రబాబు నాయుడు మానసిక పుత్రిక ఏపీ టిడ్కో హౌసెస్. పేదవాడు కూడా ధనవంతుడు లాగానే పెద్ద ఇళ్లలో ఉండాలి, పేదవాడు కూడా మా అంతస్తుల్లో ఉండాలి, పేదవాళ్ళందరూ సుఖంగా ఉండాలని ఆయన తలిసిన తలంపులోనే ఈ కాలనీలు కట్టడం జరిగింది. దురదృష్టవశాత్తు రాక్షస పాలన గత ఐదు సంవత్సరాల నుంచి రాష్ట్రంలో విలయతాండవం చేస్తున్న తరుణంలో పేదవాళ్ళ మీద కక్షతో ఈ కాలనీలు ఇవ్వకుండా చేయటం, ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి ఓటు రాజకీయాన్ని మలుచుకోవడానికి మళ్ళా కాలనీలు ఇవ్వటం జరిగినా ఇక్కడ ఉన్నటువంటి సదుపాయాల కల్పనలో ప్రభుత్వాలు గత ప్రభుత్వం వైఫల్యం చెందినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. అందుకే మిమ్మల్ని అందరినీ కూడా ఎక్కువ టైం మీతో గడుపుతా. నేను నేను అనేది ఇక్కడ రెండు రకాల సమస్యలు ఉన్నాయి. ఒకటి నివసించే వారి సమస్య, రెండు గతంలో ఐదు వందల రూపాయలు, పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, ఇరవై ఐదు వేల రూపాయలు కట్టి కాలనీలు అలర్ట్ అలర్ట్ కానటువంటి వాళ్ళ సమస్య, కట్టినా రిజిస్టర్ చేయించుకొని ఇక్కడ నమ్మకం లేని లేక చేరనటువంటి వాళ్ళ సమస్య, ఇట్లా సమస్యలు చాలా ఉన్నాయి. మొట్టమొదట నేను మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరుని రిక్వెస్ట్ చేసేది, ముందు ఇందాకే చెప్పే ధైర్యవంతులని నమ్మి ఇక్కడికి వచ్చి ఇళ్లలో నివసించే వారి యొక్క సమస్యలు మొట్టమొదటి తెలుసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. అందుకని ఇక్కడ నివాసం ఉన్నటువంటి వాళ్ళలో ఏమి సమస్యలు ఉన్నాయో దయించి ముందు చెప్పవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. మరొకసారి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఐదు వందలు కట్టున్నాం, లేదా పన్నెండు వందలు పన్నెండు వేల ఐదు వందలు కట్టున్నాం, లేదా ఇరవై ఐదు వేల కట్టున్నాం, ఆ విషయం నేను చెప్పేంతవరకు దయించి చెప్పొద్దు. ఇక్కడ ముందు ఇక్కడ నివసించేటువంటి రెండు వందల నలభై ఏడు మందికి సంబంధించినటువంటి వాళ్ళు నివాసం ఉంటున్నారు. వాళ్ళకి సంబంధించిన సమస్యలు ఇక్కడ ఏమి ఎదుర్కొంటున్నారు, ఈ సమస్యలను ఏ విధంగా పరిష్కారం చేయాలో మేము అందరం కూడా మీ ముందున్నాం. ఇంతమంది మేము ముందుకు వచ్చామంటే పరిష్కారం చేయాలి, వీలంత వరకు మీలో ధైర్యాన్ని నింపాలి, ఇక్కడ ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కారం చేసుకుని మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని మిగతా వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఇళ్లలో చేరాలి అంటే ముందు మీలో ఆ నమ్మకాన్ని కల్పించాలనే ఉద్దేశంతోనే మీ ముందుకు వచ్చాం. కాబట్టి మొట్టమొదటి మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఓన్లీ రెండు వందల నలభై ఏడు మందికి సంబంధించి ఇక్కడ ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద మాట్లాడవలసిందిగా మహిళా సోదరుల్ని, బ్రదర్స్ని కోరుకుంటున్నా. మీకు మా వాళ్ళు మైక్ ఎత్తుకొని వస్తారు, అక్కడే నిలబడి మీ సమస్య, వేరే విషయాలు వద్దు, వేరే వాళ్ళు తిట్టే కార్యక్రమం వద్దు, విమర్శించే కార్యక్రమం వద్దు, మీ సమస్యను సూటిగా చెప్పమని దయించి మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank you.
చెప్పని ఏమైనా ఉంటే మీరు చెప్పండి.
కరెంట్ కూడా పోతా వస్తా ఉంది సార్, కరెంట్ లేదు ఫ్రీగాను. అది వాటర్ ఏం వానలు వచ్చినాయి అంటే మొత్తం వాటికి వచ్చేస్తాయి, ఇళ్ళలో కూడా వస్తున్నాయి. తక్కువ వస్తాయి.
జనం అంతా అయిపోయి శ్రావణ మాసం కదా, జాతర కదా, అప్పుడు నీళ్ళు కొంచెం తక్కువ అవుతాయి.
వాటర్ ఇంకా
మిగతా ఇంటికి ఉండేసి పాములు చాలా పాములు ఉన్నాయి సార్. ప్రహరీ గోడ కట్టేయండి సార్.
కాంపౌండ్ వాళ్ళు
మాకు మేము టిడ్కో ఇల్లు లోన్లు ప్రతి ఒక్కరు బ్యాంకులో ఫోన్ చేస్తున్నారు సార్. బాబు చెప్తున్నాడు సార్, ఇంపార్టెంట్ చేస్తాను, అదొక్కటి చేయండి సార్.
మాట్లాడు. ప్రేమ తర్వాత ముందు మీరు ఇక్కడ కాపురం ఉన్నారా?
లేదు సార్, మేము
అది సెకండ్ కాపురం ఉండేవాళ్ళ సంగతి మాట్లాడు.
మేమున్నాం సార్.
ఏం ప్రాబ్లమ్స్ ఏంటి?
నీళ్ళు ప్రాబ్లం సార్. వాన వస్తే వర్షం మాకు వాటర్ బాగా పడుతుంది. ఆ డౌన్ మాది ఏ పది అపార్ట్మెంట్.
ప్రహరీ గోడ కట్టేస్తే
ట్యాంక్ ట్యాంక్
ఉంది కదా సార్.
అయ్యే కదా, అదే కదా. మళ్ళీ వస్తాను.
అది మెయిన్ నుంచి మేమే చేస్తాం. హైవే టూ వే హైవే టూ వే రన్నింగ్ ఉంది. ఇది జనరేటర్ ఉంది, జనరేటర్ ఇది మనకి ఇన్లెట్ ట్యాంక్ అది. శ్రీనివాసు ఆన్ చేయండి. ఇది
దీన్ని మురికి నీళ్ళు
వాటర్ వాటర్.
Ninety percent problem.